Nayak nine news కి స్వాగతం. చలో సేవా గాడ్ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. AIBSS నంద్యాల సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను జయప్రదం చేయాలని నంద్యాల మండలం తాండాలో వాల్ పోస్టులను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు విడుదల చేశారు. అనంతరం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు స్వామి నాయక్, బాలా నాయక్ మాట్లాడుతూ అనంతపురం జిల్లా గుత్తి దగ్గర ఘాట్లో వెలసిన బంజారాల ఆరాధ దైవం సేవాలాల్ మహారాజ్ ఈ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలను ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదహైదవ తేదీలలో ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ ఉత్సవాలకు వివిధ రాష్ట్రాల తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఉన్న బంజారాలు అధిక సంఖ్యలో హాజరవుతారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర మంత్రులు పయ్యావుల కేశవులు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, కలెక్టర్లు, ఉన్నతాధికారులు, ప్రముఖ బంజారా నాయకులు హాజరవుతారని తెలిపారు. వివిధ జిల్లాల నుండి బంజారాలు విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బంజారా కళాకారులచే ప్రత్యక్ష బంజారా కార్యక్రమాలు ఉంటాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డూమావత్ స్వామి నాయక్, శ్రీశైలం స్వామి నాయక్, కేతావత్ బాలానాయక్, డివిఎంసి రమేష్ నాయక్, తిరుపాల్ నాయక్, ముని నాయక్, తిప్పానాయక్, రవి నాయక్, విజయ నాయక్, మహేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి బంజారా సోదరులు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా, ఆంధ్రప్రదేశే కాదు ఇక్కడ ఇతర రాష్ట్రాలు కూడా వచ్చి సేవాఘాటుకు వచ్చి ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరపాలని కోరుకుంటున్నాం. జై సేవాలాల్ మహారాజ్.
జై సేవాలాల్ మహారాజ్. ఓకే.
సత్శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతికి ఖచ్చితంగా ప్రతి తాండా, ప్రతి గూడెం నుంచి కదిలొచ్చి ఈ జయంతి కార్యక్రమం జయప్రదం చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా దగ్గరుండి ఈ కార్యక్రమం నడిపిస్తూ ఉంది కనుక ప్రతి బంజారా సోదరులు వచ్చి పాల్గొని ఒక ఆంధ్రప్రదేశే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, రాజస్థాన్ నుండి వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మన కులదైవమైనటువంటి ఏకైక దైవం సత్శ్రీ సేవాలాల్ మహారాజ్ ఈ జయంతిని మనమందరం ఖచ్చితంగా జయప్రదం చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు బంజారా సోదరులందరూ పాల్గొని ఈ ఈ సమన్వయం అందరూ దగ్గరుండి జరపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాం. జై సేవాలాల్ మహారాజ్కి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.